కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది ఈరోజు పంటలకి మద్దతు ధర ఇవ్వడంలో పూర్తిగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది ఈరోజు ముఖ్యంగా చూస్తుంటే అరటి రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే కిలో లాస్టిక్ వచ్చేటప్పుడు రూపాయికి అమ్ముకునే పరిస్థితి ఈరోజు కొంతమంది రైతులు మా ఛాయలు మరి మన ఆళ్ళగడ్డలోనే దాదాపు చాగలమంది మండలంలో రుద్రవర్గం మండలంలో అదేవిధంగా రెండు మండలాల్లో దాదాపు ఐదు వందల ఎకరాల పైన అరటి సాగు చేస్తున్నారు ఈ రోజు రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే మొత్తము పంటని తొక్కించే పరిస్థితి చాగలమంది మండలంలో పెద్ద వంగలి విలేజెస్ అంతా కూడా అన్ని తొక్కించే పరిస్థితిలో ఉంది అంటే ప్రభుత్వము కనీసం రైతుల్ని ఆదుకునే పరిస్థితిలో ఉందా లేదా అనేది కూడా అర్థం కావట్లేదు ఇంకో పక్క చూస్తే మొక్కజొన్న కొనుగోలు చేస్తామని చెప్పేసి దాదాపు నెల రోజుల నుండి చెప్తారు ఎక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు ఎక్కడ చేస్తున్నారు దాదాపు మొక్కజొన్న పంట బయటకు వచ్చి నెల రోజులు కావస్తుంది రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే పదహారు వందలు పదిహేడు వందల రూపాయలకి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది దళారులు కొనుక్కొని వేరే గోడలలో పెట్టుకుంటున్నారు అంటే ఏంద్రా అంటే నెక్స్ట్ ఇంకొక పది రోజుల్లో మార్కెట్ ఓపెన్ అవుతుంది మార్కెట్ యాడ్లో కొనుగోలు చేస్తాం మేము అమ్ముకుంటాం అంటే ఇక్కడ రైతులకు లబ్ధి ఎక్కడ ఉంది పదిహేడు వందల పద్దెనిమిది వందలకి రైతులు అమ్ముకోవాలి మళ్ళీ రెండు వేల రెండు వందల రెండు వేల మూడు వందలు మీరు మద్దతు ఇచ్చినప్పుడు మీ అధికార కూటమి నాయకులు దళారులు వాళ్ళు అమ్ముకోవాల ఎవరికెంతనా డబ్బులు అంతా రైతులకు మీరు ఎక్కడ మేలు చేస్తున్నారు కనీసం దాదాపు నెల రోజుల నుండి వర్షాలు కుర్చడము అధిక వర్షాలు తుఫాన్ల వల్ల కనీసం ఎంత నష్టపోయారు అనేది కూడా ఇంతవరకు ఒక అంచనా వేయలేకపోయారు ఇంకా రైతులు మీరు ఎక్కడ ఆదుకుంటారు ఒక ఇన్పుట్ సబ్సిడీ లేదు ఏది లేదు ఇంతవరకు మద్దతు ధర కొనుగోలు చేసే పరిస్థితి లేదు ఇంకొక పక్క చూస్తే ఈరోజు ఆల్రెడీ ఇంకొక ఇప్పుడు పంట వేయడానికి రెడీ అవుతున్నారు రైతులు ఒక పంట అయిపోయి ఇంకో పంటకి రెడీ అవుతున్నారు రైతులకి యూరియా కష్టాలు ఈరోజు యూరియా ఎంత దారుణంగా ఉంది పరిస్థితి స్కేర్ సిటీ చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఒక పక్క యూరియా లేదంటే యూరియానే వాడతానే పరిస్థితికి వస్తున్నారు అంతేగాని రైతులకి యూరియా అందుబాటులో తీసుకురావాలనే పరిస్థితి లేదు ప్రతి ఒక్కటి రైతులని చిన్న చూపు చూసే పరిస్థితి ఈ ప్రభుత్వం మరోపక్క ఇడ ఆళ్లగడ్లో అయితే అసలు దిక్కే లేదు మన ఎమ్మెల్యే గారు చూస్తే ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తున్నారు ఏం చెప్తున్నారో అర్థం కాదు ఆయన గినపడుతుందా లేకపోతే చోట్ల చెంక శంకమోదినట్టు ఏమైతే నేను పోయినప్పుడంతా రైతుల కష్టాలు అని చెప్తుంది కనీసం ఆయన రైతుల కష్టాల గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు నువ్వు చెప్పేది ఆయన నమ్మట్లేదా లేకపోతే ఆయన గినపడట్లేదా రైతుల గోడ పడట్లేదా ఇప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే పోయి కలిసి వచ్చారు ఏం సాధించినారు కనీసం ఒక్కజొన్న కేంద్రాలు పెట్టలేదు కొనుగోలు కేంద్రాలు ఏమీ చేయలేదు ఇంకా నువ్వు ఎందుకమ్మా యూరియా లేదని చెప్పి మొత్తుకుంటే ఒక పక్క ద్వనికోన మండలంలో అటుపక్క అంత యూరియా లోడ్లు మీరు ఎత్తేస్తున్నారు మీ నాయకులు మీరు అందరు కలిసి ఎవరు పోతున్నాయి లోడ్లు సామాన్య ప్రజలకు ఎందుకు అందుబాటులో తీసుకురాకపోతున్నారు అరటి వెంటనే ఆయన నష్టమైన రైతులని కాపాడండి ఇట్టే వదిలేస్తే రైతుల పరిస్థితి దారుణంగా ఉంటుంది మీ మీ కూటమి బతుకు భవిష్యత్తు కూడా దారుణంగా ఉంటుంది గా నష్టపోయిన రైతులను ఆదుకోవాల్సిందిగా కురుతుంది